మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, పోంగ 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 పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, మళ్ళీ పాతకాలానికి వెళ్ళిపోతున్నాం లేండి అని అన్ని రకాలుగా. తాజాగా దళితులను అనే కుల వివక్ష, కులం పేరుతో జరిగే విద్వేషం అని కనుక మనం చూస్తే ఊర్లకు ఊర్లు ఎలేయడాలు, పీఠా పిఠాపురంలో ఊర్లు వాళ్ళను దళిత ఊరినే ఎలేశారంట. దళిత సంఘాలు వీళ్ళకి రాజకీయం కావాలి, దళిత సంఘాలు ఎందుకు, మనిషి అన్నవాడు ఎవడు దాని మీద మాట్లాడద్దా? దళిత సంఘాలని కాదు, దళిత సంఘాలని స్పెసిఫిక్ ఎందుకన్నానంటే దళితుల పేరు మీద డబ్బులు సంపాదించుకుంటారు, దళితుల పేరు మీద రాజకీయాలు చేసుకుంటారు కదా. మరి వీళ్ళు ఇంకా మనం ఏమన్నాంలేండి, మళ్ళీ లేనిపోయిన వీళ్ళని ఏమైనా అంటే. మరి ఇటువంటి వాళ్ళు ఏమయ్యారో తెలియదు. దళితులు ఇంటి ముందు నడిచిందని చెప్పి పసుపు నీళ్ళతో కడిగిందట ఓ మహాతల్లి. అమ్మ గొప్ప గొప్ప స్త్రీమూర్తి అమ్మ నీవు. నిన్న అడిగిన నాకు బీజేపీ ఎమ్మెల్యే ఆదోని దళితుడు అని చెప్పి దా వదిలే కింద నిలబడని చెప్పి వీడియో పక్కన ఆమె ఎస్సీ ఎస్సీ అంటుంది. ఇప్పుడు తాజాగా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్కే తిరుపతి వెటర్నరీ కళాశాలలో వెటర్నరీ వర్సిటీలో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్కే దళితుడైన కుర్చీ తీసేస్తే కింద కూర్చొని విధులు నిర్వహించుకుంటున్నాడు. కుర్చీ తీసేశారండి బాబు, కూర్చునేది నీ పాసుకుల కింద కూర్చొని ఆయన విధులు నిర్వహించుకుంటున్నాడు. ఈ విషయము అన్ని పత్రికలు రాసుకుంటూ వచ్చి రిజిస్ట్రార్ దృష్టికి వెళ్ళి వీసీ దృష్టికి వెళ్ళింది. ఆ వీసీ మాట్లాడుతున్నాడు, కింద కూర్చొని పని చేసుకుంటున్నా ఆయన ఆయనతోటి. ఆ కింద కూర్చుని ఆయన దళిత అసిస్టెంట్ ప్రొఫెసర్, ఆ మాట్లాడే ఆయన వీసీ అట. ఎవడి మీద ఏం చర్యలు? బొంగ తీసుకునేది, ఏంది తీసుకునేది, పుట్టగోసి తీసుకుంటారు. ఎంత వివక్ష. సరే అనుభవించిన వాళ్ళు అనుభవిస్తారులేండి, నేను ఎప్పుడు ఇదే మాట చెబుతూ ఉంటా, భరించినోడు భరించండి. ఎవడు ఎవడు నోరు తెరిచేయాలన్నా కనుక దాని కులం చూడాలి, నోరు తెరవాలన్నా రాజకీయం చేయాలి చూడాలి, నోరు తెరవాలన్నా ఆర్థిక ప్రయోజనాలు చూడాలి, నాశనం అయిపోతారు. అయిపోయి ఎవరేం చేసేది ఉంది చూడండి. అగ్రవర్ణ దురహ, అగ్రవర్ణమో పుట్టగోసి వర్ణమో, అగ్రకులమో నా పుట్టగోసిలో కులమా, అగ్రకులమో నా పుట్టగోసిలో కులమా, ఎవడు ఎవడికి అగ్ర, ఎవడు ఎవడికి అగ్ర, బొంగేం కాదు. ఈ పత్రికలు కానీ ఇట్లా రాయడం ఆపాలి, కానీ అహంకార కులాలను రాయాలి, అహంకారం బలుపు కులాలను రాయాలి. ఇప్పటి నుంచి బలుపు కులాలను రాయాలి. అగ్రకులం అంటే నా పుట్టకు నా బొంగేం కాదు. తిరుపతి ఎస్వి వెటర్నరీ వర్సిటీలోని డైరీ టెక్నాలజీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న వి రవివర్మ సెలవుపై వెళ్ళి శనివారం విధులకు వచ్చారట. తన ఛాంబర్లోకి వెళ్ళి చూడగా టేబుల్ కుర్చీలు లేవట. దీనిపై కళాశాల సిబ్బందితో ఆరాధిస్తే నువ్వు దళితుడివని ప్రిన్సిపాల్ తీసేయమన్నారట. దీంతో నేలపై కూర్చొని పనిచేసుకుంటున్నారు. కళాశాల విద్యార్థుల ముందు తనను అవమానించడంతో ఆయన మనస్తాపానికి గురై వైస్ ఛాన్సలర్కు ఫిర్యాదు చేశారు.
ఈ ఘటనపై బాధితుడు రవివర్మ మాట్లాడుతూ ఎస్వి వెటర్నరీ వర్సిటీలో ఎస్సీ ఉద్యోగులపై ఓ వర్గం అరాచకాలకు పాల్పడుతోందని, డైరీ కళాశాలలో ఎనిమిదేళ్లుగా అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నానని, ఇక్కడ రాజకీయాలు వర్గపోరు తారాస్థాయిలో రాజ్యమేలుతున్నాయని, దళితులను అగ్రవర్ణ కులాలు అహంకార కులాలు అనాలి, బలుపు కులాలు అనాలి, అట్లాంటి వాళ్ళని అందరినీ కాదు. ఏముంది పుట్టగోసి ఇక్కడ? దళితులను మిగతా అగ్రవర్ణ కులాలట ఆ అధ్యాపకులు వేధించడం పరిపాటేనని, పలుమార్లు డైరీ కళాశాల ప్రిన్సిపాల్ నన్ను అవమానిస్తూ వచ్చినా భరించానని, ఎందుకు భరించాలయా? దళితుడేననే కారణంతో మానసికంగా కూడా ఇబ్బందులకు గురి చేశారని, శనివారం అకారణంగా నా ఛాంబర్కు వచ్చి టేబుల్ కుర్చీలను తొలగించారని, కంప్యూటరు ప్రింటరు ఫైల్స్ను చల్లాచెదురుగా కింద పడేసి వెళ్లారని, ఈ ఘటనపై ప్రిన్సిపాల్ను ప్రశ్నించగా పట్టించుకోకుండా సమాధానం దాటవేశారని, దీంతో వీసీని కలిసి ఫిర్యాదు చేశానని, వీసీ నా ఛాంబర్లోకి వచ్చి పరిస్థితిని గమనించి ప్రిన్సిపాల్ను వివరణ కోరేందుకు ఫోన్ చేయగా ఆయన వీసీ కాల్కు సైతం సమాధానం ఇవ్వలేదని చెప్పారు. వీసీ ఏమంటున్నారు? అసిస్టెంట్ ప్రొఫెసర్ కుర్చీని తొలగించారనే విషయం నా దృష్టికి వచ్చింది. వెంటనే ఛాంబర్కి వెళ్ళి పరిశీలించి అధ్యాపకుడితో రవివర్మతో మాట్లాడాను. ప్రిన్సిపాలు ఆ విభాగాధిపతితో మాట్లాడాను. సమస్యను తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నాం. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఛాంబర్లో ఫర్నిచర్ని ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్య పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం ఏంది? ఆ ప్రిన్సిపాల్ నిలదొబ్బాలి ఫస్ట్ బయటకు. ఆ ప్రిన్సిపాల్ నిలదొబ్బాలి కదా. ప్రిన్సిపాల్కి నెక్స్ట్ వీసీగా ప్రమోషన్ ఇస్తారు. ఈ రవివర్మ అని ఏదో కారణం చెప్పి సస్పెండ్ చేసి ఇంటికి పంపిస్తారు. ఏం జరుగుతుంది? అదే కదా జరిగేది.